రాత్రి నాకు కావాల్సింది అదే, మీలో ఐక్యత లేకుండా చేయాలనుకుంటున్నాను, మీలో అనుమానాలు అభ్యంతరాలు పుట్టించడమే నా పని అంటాడు వాడు. మనం ఒకరినొకరు ఇంకా దూషించుకొని ద్వేషించుకొని ఇంకా తప్పులు పడుతూనే ఉన్నాం. అందుకే చెప్తున్నాను, దేవుని చట్టం ఒకటి ఉంది, ఫలమును బట్టి గుర్తుపట్టాలి. ఫలం, ఫలమును బట్టి. ఆనాడు పౌలును నిందించారు, క్రీస్తును నిందించారు, మహాభక్తులు అందరిని నిందించి అవమానించారు, రాళ్లతో కొట్టి చంపారు. వాళ్ళకే తప్పని సుకీర్తి దుష్కీర్తి మాకు తప్పుతుందా? వాళ్ళు సుకీర్తి అందును దుష్కీర్తి అందును వారు క్రీస్తుని కొనియాడారు, క్రీస్తు కొరకు బ్రతికారు. తప్పదు, దేవుని చిత్తం ఈ భూమి మీద చేయడానికి మనం తప్పక నిలబడాల్సిందే. అక్కడ మనం చదివినటువంటి ఆ ప్రసంగి పదో అధ్యాయంలో ఉన్న విషయం ఏమిటో తెలుసా? బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడ్డాయంట. ఈగలు పడి చావలేదు. అర్థమైందా? ఆ, అవి పడ్డాక చావలేదంట. సరిగ్గా చదవండి, చచ్చిన ఈగలు పడగా అంట. సూక్ష్మంగా ఉన్న విషయం అది. మనం ఏమనుకున్నాం, ఈగలు వచ్చేసి నూనెలో పడి చచ్చిపోయినాయి అనుకున్నాం. కానీ అక్కడేం చెప్తున్నాడు భక్తుడు? చచ్చిన ఈగలే పడ్డాయి అంటే అర్థం ఏమిటంటే అవి వచ్చి పళ్ళ ఎవడో వేసాడు. ఇప్పుడు సబ్జెక్ట్ క్లియర్గా అర్థం అవుతుంది. చచ్చిన ఈగలు అవి ఎట్లా పడతాయి? ఎవరో వేసారు. ఈ రోజు కూడా సంఘంలో చచ్చిన ఈగలు అనేవి నూనెలో పడుతున్నాయి. ఈ నూనె ఏమిటంటే బోధ. బోధ, ఆలోచన విధానంలో చచ్చిన ఈగలు పడుతున్నాయి. ఆలోచన విధానంలో, బోధలో. నూనె అంటే బోధే. మీరే చెప్పండి, పది మంది కన్యకల్లో ఎంతమందికి బుద్ధి లేదు? ఎంతమందికి బుద్ధి ఉంది? ఎంతమంది పడుకున్నారు? ఎంతమంది మెలకుగా ఉన్నారు? నన్ను క్షమించాలి, బైబుల్లో అసలు ఆ మాట అలా లేనే లేదు. ఆ, అందరూ పడుకున్నారని ఉంది, ఐదుగురు పడుకున్నారనే మాట బైబిల్లో లేదు. అందరూ పడుకున్నారు, పడుకున్నందుకు విడవబడలా, నూనె సమకూర్చుకోలేదు కాబట్టే విడవబడ్డారు. సరే, వీళ్ళు వీళ్ళు నూనె కోసం బుద్ధిగల కన్యకల దగ్గరికి వచ్చి అడిగారు, మీ నూనెలో కొంచెం. అప్పుడు వారేమన్నారు, మా యొద్దను మా యొద్ద ఉన్నది మీకును మాకును సరిపోదు, అమ్మవారి యొద్దకు పొమ్మన్నారు. ఈ అమ్మేవారెవరు? ఈ అమ్మేవారెవరు? బోధకులు. ఎందుకంటే సత్యము వాళ్ళ దగ్గర దొరుకుతుంది. సత్యము నువ్వు కొనుక్కొని దాచి ఉంచుకోమన్నాడు, సత్యం దొరుకుతుంది. సరే అని అమ్మేవాడి దగ్గరికి వెళ్ళేసరికి ఆల్రెడీ అక్కడ ఏం పడిపోయి ఉంది? ఈగలు. ఈగలు పడిపోయి ఉన్నాయి అక్కడ. ఇంకా వీళ్ళకి నూనె ఎక్కడ దొరికిద్ది? అయిపోయింది. సాతాను నూనెని పాడు చేశాడు. అందుకే దొరుకు కాలంలోనే సమస్తాన్ని సమకూర్చుకో. నీ బుద్ధిలో ఈగలేస్తున్నాడు వాడు చనిపోయినవి. నీ స్వభావములో, నీ ఆలోచన విధానంలో నువ్వే చెడిపోతున్నావు. ఇంకా దేవుడు ఎలా అర్థమవుతాడు?
నేను డైరెక్ట్ గా ఒక మాట అడుగుతాను. తగ్గించుకున్నవాడు, వినయం గలవాడు, మంచి స్వభావి, భక్తుడు, ప్రార్థనాపరుడు, ఇలాంటి వ్యక్తికి దేవుడు తనను గురించి తాను బయలుపరుచుకుంటాడా? గర్విష్టి, దూషకుడు, ద్వేషకుడు, లేని వార్తలు పుట్టించేవాడు, తనదే రైట్ అనుకోవడానికి ఒక భక్తుని జీవితాన్ని కూడా నాశనం చేయడానికి వెనకాడడు. ఎవరికి దేవుడు తనను బయలుపరుచుకుంటాడు? వినయం గల వారికిగా. మనం ఎవరికి సపోర్ట్ చేస్తున్నాం? ఈ భ్రష్టులకి, భక్తిహీనులకి, వదరుబోతులకి, తొందరపడి మాట్లాడే వారికి. అసలు ఒక భక్తుడు మాట్లాడితే కూడా అతనిలో తప్పులు ఏమైనా దొరుకుతాయని వెతికే ఆనాటి శాస్త్రులు పరిచయం లాంటి వారికి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ భూమి మీద ఏ మనిషి తన సొంత ఆలోచనతో సంఘాన్ని సంస్కరించలేడు, ఉద్ధరించలేడు. ఈ భూమి మీద ఏ మనిషి తన సొంత ప్రయత్నంతో ఇది సత్యం అది సత్యం అని స్థాపించలేడు. ఇది శక్తితో బలముతో జరిగే కార్యం కాదు, ఇది ఆత్మ ద్వారానే జరగాలి. ఇది ఆత్మ ద్వారానే జరిగి తీరుతుంది. ఆమేన్. నీకు అంత శక్తి ఉందా? సత్యాన్ని నువ్వు స్థాపించగలవా? నీకు నాకు మన ఎవరికి అంత శక్తి లేదు. దేవుడు మాత్రమే దాన్ని స్థాపించగలడు. కాబట్టి నా ప్రభు తండ్రికి మొరపెడుతూ అంటారేమిటో తెలుసా? తండ్రి, వీరిని సత్యమందు ప్రతిష్ఠ చేయుము. యోహాను సువార్త పదిహేడు పది.